హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేనైతే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఎగ్ మసాలా ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి బయట బండి మీద దొరికే టేస్ట్ అయితే వస్తుంది. దానికోసమైతే నేను ఒక త్రీ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నాను. పల్లీలు వేయించి పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా చాలా సన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా చాలా సన్నగా అనేది కట్ చేసుకోండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. నా దగ్గర ఎగ్ కట్టర్ కూడా ఉందండి. ఇంకా ఈ ఎగ్ కట్టర్తో అయితే నేను ఎగ్స్ అయితే మూడింటిని కూడా ఇలా కట్టర్తో కట్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి సేమ్ మసాలా బండి మీద దొరికే టేస్ట్ అయితే వస్తుంది. ఇలా నేను త్రీ ఎగ్స్ని కూడా ఇలా కట్టర్తో ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకోండి. మరీ చాపర్లో వేస్తే మరీ మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా మనకి నైఫ్తోనే కొంచెం సన్నగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోండి. దీంట్లోకి మెయిన్ మనకి చాట్ మసాలా అండి. చాట్ మసాలా వేసుకుంటేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మీరు ఏదన్నా మసాలా చేయాలనుకుంటే చాట్ మసాలా తెచ్చిపెట్టుకోండి. అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం సాల్ట్, అలానే మనకి రెడ్ చిల్లీ కావాలంటే రెడ్ చిల్లీ కూడా వేసుకోవచ్చండి పౌడరు, మనకి స్పైసీగా ఉండాలనుకుంటే. ఇంకా ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. నేను ఎర్రకారం కూడా కొంచెమే వేసాను, ఎక్కువైతే వేయలేదండి. పచ్చిమిర్చి వేసాను కాబట్టి పిల్లలు మరీ ఎక్కువ స్పైసీగా ఉన్న తినరు కదా, అందుకని చెప్పేసి ఇంకా గరం మసాలా కొంచెం, కొంచెం ధనియాల పొడి, ఇంకా నా దగ్గర ఉన్న చాట్ మసాలా వేసి మొత్తం అంతా కూడా మంచిగా చేత్తో కలుపుకోండి. మనకి చేత్తో కలుపుకుంటే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మనం స్పూన్తో అలా కలుపుకున్న అంత టేస్ట్ ఉండదండి. చక్కగా మొత్తం అంతా కూడా కలిపేసుకొని ఒక నిమ్మరసం అయితే లాస్ట్లో యాడ్ చేసుకొని మనం వేయించుకున్న పల్లీలను కూడా వేసి మంచిగా కలిపేసుకోండి. మనకి మసాలా అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనకి టైం కూడా ఎక్కువ పట్టదు. మనకి ఇంకా ఇంకా కావాలని చెప్పేసి అడుగుతారు. టమ్మీ ఫుల్ అయిపోయేదాకా కూడా తింటారు. మనం ఇలాంటివి చేసి పెట్టామంటే ఇంట్లోనే హెల్తీగా పిల్లలు తినేస్తారండి చక్కగా. మనకు కూడా వాళ్ళు తినడమే కావాలి. ఇంకా లాస్ట్లో కొంచెం చాట్ మసాలా కూడా వేసుకున్నాను. మళ్ళీ మనం బౌల్లో సర్వింగ్ చేసుకునేటప్పుడు కొంచెం పైన నిమ్మరసం అనేది వేసుకోండి. అప్పుడే మనకి తినేటప్పుడు కారం కారంగా, పుల్ల పుల్లగా మసాలా అనేది స్పైసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అలాగే ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా హాయ్ అండి. ఇంకా మనకి చాట్ మసాలా అనేది రెడీ అయిపోయింది. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఒక కొంచెం పైన నిమ్మరసం అనేది వేసుకోండి. ఆనియన్స్ కావాలన్నా ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. మనం తినేటప్పుడు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. పిల్లలకు ఖచ్చితంగా నేను వారంలో ఒక్కసారైనా ఇది చేసి పెడతానండి. చేయడం కూడా చాలా సింపుల్. వాళ్ళు వచ్చి ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ముందే చేసేసి పెట్టేసుకున్నామంటే రాగానే తినేస్తారండి. పిల్లలు ఆకలితో వస్తారు కదా స్కూల్ నుంచి. ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. మసాలా అయితే రెడీ అయిపోయిందండి. నేను కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి టేస్ట్ చేస్తున్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఆ పల్లీలు కూడా మనం వేసుకున్నామంటే తినేటప్పుడు మనకి పంట కింద తగులుతూ ఉంటాయి కాబట్టి తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పల్లీలు కూడా పిల్లలకి చాలా మంచిది కదా. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నా పర్లేదండి. పల్లీలు తింటూ ఉంటే మసాలా ఇంకా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో నాకు కమెంట్ చేయండి.